ఈరోజు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కూడా డ్రెడ్జింగ్లు పెట్టి ఇలా ధవళేశ్వరం దగ్గర అసలు బ్యాన్ ఉంది శాండ్ రీచ్. అటువంటిది ఈరోజు ఉదయం పది యాభై నాలుగుకి డ్రెడ్జర్లు పెట్టి కొడతా ఉన్నారు. ఈరోజు ఉదయం డ్రెడ్జింగ్ డ్రెడ్జింగ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం ఎవడన్నా బుద్ధున్నాడు ఎవడన్నా చేస్తాడా? అధికారులు ఏం చోద్యం చూస్తూ ఉన్నారా? సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆ విధంగా కామెంట్స్ చేసి జడ్జిమెంట్ పాస్ చేసినా కూడా ఈ అధికారులు ఈ విధంగా లెక్కలేనితనంగా మీనమేషాలు లెక్కిస్తూ ఉన్నారంటే వీళ్ళు ఏం చేయాలి? గతంలో అమరావతిలో తీసినటువంటి దాదాపు నాలుగు మీటర్ల లోతుని తవ్వేశారు. అడ్డగోలు దోపిడీ, అడ్డగోలు తవ్వకాలు, ఇవన్నీ కూడా రేపు సమాధానం చెప్పాలి. వీళ్ళందరూ పారిపోవచ్చు అనుకుంటున్నారు, సర్దేస్తూ ఉన్నారు. ఎక్కడెక్కడ ఎక్కడికి సర్దినా కూడా మొత్తాన్ని పట్టుకొచ్చి జవాబుదారితనం ఫిక్స్ చేసి ఆ వెంకటరెడ్డి అనేవాడు ఏ విధంగా సంపాదించాడో, ఎక్కడెక్కడ ఎవడెవడిని బెదిరించాడో, ఏ ఏ అధికారులు మొత్తం కూడా వాంగ్మూలాలు ఉన్నాయి, అన్ని పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా రెడీగా ఉన్నారు. వెంకటరెడ్డి సమాధానం చెప్తాడా? వెంకటరెడ్డి జైలుకు పోతాడా? అతనితో పాటు అప్రూవర్గా మరి మిగతా వాళ్ళని కూడా మిగతా వాళ్ళ మీద చెప్పి వాళ్ళని జైలుకు పంపుతాడా? దీనిలో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏంది? జగన్మోహన్ రెడ్డి ప్రధాన పాత్రధారి, సూత్రధారి. వీటన్నిటికి కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు గైడ్ లైన్స్ ప్రకారం ఇమ్మీడియట్గా కమిటీలు ఏర్పాటు చేసి ఇప్పుడు ఇక ముందు జరిగే కాదు, ఇప్పటి వరకు జరిగిన వాటి మీద ఎవడు దోపిడీ చేశాడు, దాన్ని ఏ విధంగా రికవరీ చేయాలి, దానికి చర్యలకు ఉపక్రమించమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఆ విధంగా చెయ్యకపోతే, ఆ విధంగా సహకరించకపోతే ఆ అధికారులందరూ కూడా కోర్టే చెప్పింది, కోర్టు ధిక్కరణ కింద చర్యలు తీసుకుంటామని. కోర్టు ఒకవైపు కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకుంటుంది, రేపు మారే తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద వీళ్ళందరినీ కూడా జైలు ఊచలు లెక్క ఇచ్చే వరకు కూడా నిద్రపోమని చెప్పి మాత్రం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎటువంటి అక్రమాలు, అవినీతి లేకుండా ప్రజలకి ఉచిత ఇసుక సప్లై చేసిన దానికి చంద్రబాబు నాయుడు గారి మీద అడ్డగోలుగా కేసులు పెట్టినటువంటి ఈ ప్రభుత్వం, ఈ అధికారులు, ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ మైనింగ్ మంత్రి, ఈ వెంకటరెడ్డి ఒక్కొక్కడి తాట తీసిందాకా వదిలిపెట్టమని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.